నమస్కారం, MR NEWSకి స్వాగతం. నేను మీ రవి. క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఆలోచనతోటి ఎంతో ప్రతిష్టాత్మకంగా మున్సిపల్ షాప్ గ్రౌండ్ కావలిలో నిర్వహిస్తున్న కేసీసీ క్రికెట్ టోర్నమెంట్ సీజన్ 2 సెమీఫైనల్ మ్యాచ్లను కేసీసీ గౌరవ అధ్యక్షుడు కండ్లగుంట మధుబాబు నాయుడు మరియు అధ్యక్షుడు సిద్ధు ఆధ్వర్యంలో డ్రా పద్ధతిలో తీశారు. మొదటి సెమీఫైనల్ విపుల్ లెవెన్స్ కావలి వర్సెస్ క్రికెట్ లవర్స్ బిట్రగుంట మధ్య జరుగుతుంది. రెండవ సెమీఫైనల్ లెవెల్ బుల్స్ కావలి వర్సెస్ పీజీఎం లెవెల్స్ అల్లూరు మధ్య జరుగుతుందని కేసీసీ నిర్వాహకులు తెలిపారు. ఈ మ్యాచ్లు ఈ నెల 26వ తేదీ సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు గ్రౌండ్ నందు నిర్వహిస్తున్నట్లు క్రికెట్ అసోసియేషన్ సభ్యులు తెలియజేశారు.
క్లబ్గా ఏర్పడితే బాగుంటుందని చెప్పి మొట్టమొదట మాతో ఆలోచన చేసినప్పుడు మంచి ఆలోచన సిద్ధు ఇది. ఎందుకంటే మన కావలి అందరం కూడా పుట్టి పెరిగిన ఊరు. ఇక్కడ చిన్ననాటి నుంచి కూడా ఇదే స్కూల్స్ లో, విశ్వోదయ స్కూల్లో, అదేవిధంగా జవహర్ భారతి, ఇక్కడి నుంచి అందరూ కూడా ఎక్కువ మంది ఈ రాష్ట్రంలో కూడా చాలా మంది ఈ జవహర్ భారతి కాలేజ్ నుంచి విద్యార్థులుగా ఎదిగిన వాళ్ళు ఎన్నో ఉన్నత స్థానాలకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా అధికారులుగా కానీ రాజకీయాల్లో కానీ చాలా మంది ఈ కావలి ప్రాంత జవహర్ భారతి కాలేజ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది ఇక్కడ ఒక వారి పాప కోసం అయిన చిన్న నెట్ సొంత నిధులతో ఏర్పాటు చేసుకుని సిద్ధు కొంతమందిని ఒక టీమ్గా ఏర్పాటు చేసి వీళ్ళందరినీ పేరెంట్స్ అందరినీ కూడా కలుపుకొని వాళ్ళు ఈ పేరెంట్స్ కమిటీగా మొట్టమొదట ఇక్కడ నెట్లతోటి వారి సొంత నిధులతో పేరెంట్స్ అటు సిద్ధు వీళ్ళ ఆధ్వర్యంలో అది నడిపిస్తూ ఉన్నప్పుడు ఈ క్రికెట్ టోర్నమెంట్స్ కూడా నియోజకవర్గ స్థాయిలో పెడితే బాగుంటది అని చెప్పే ఉద్దేశంతో మేము మాట్లాడుకున్న తర్వాత మన సిద్ధు ఆధ్వర్యంలో మనకి ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేయటం జరిగింది, ఈ క్రికెట్ క్లబ్ పెడుతున్నాం అని చెప్పి. ఆయన కూడా ఇక్కడి నుంచి శాసనసభ్యుడిగా కావలి ఈ జవహర్ భారతి కాలేజీ నుంచి వచ్చిన విద్యార్థిగా ఆయన కూడా స్పోర్ట్స్ పట్ల మక్కువ ఎక్కువ ఉండే వ్యక్తి కాబట్టి నా ప్రోత్సాహం పూర్తిగా ఉంటుందని చెప్పి తెలియజేసి మీరు జరిపించమని చెప్పి చెప్పడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా ఎక్కడా కూడా ఇబ్బందికర పరిస్థితులు లేకుండా, ఎందుకంటే నియోజకవర్గం అంతా కూడా లాస్ట్ ఇయర్ 60 టీములు రావడం జరిగింది. ఈ సంవత్సరం మళ్ళా ఈ ఇయర్ 80 టీములు దగ్గర దగ్గరగా రావటం జరిగింది. ఇంచుమించుగా 80 టీములు అంటే దగ్గర దగ్గరగా 1000 మంది దాకా దగ్గర దగ్గరగా ప్లేయర్స్ ఈ గ్రౌండ్ లోకి రావటం జరిగింది నియోజకవర్గం అంతా కలుపుకొని.
అదేవిధంగా పక్కనుండే జలదంకి మండలాన్ని ఒకటే యాడ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మొన్న ప్రారంభించినప్పటి నుంచి కూడా డిసెంబరు 28వ తారీఖున ప్రారంభించడం, ఎక్కడా కూడా చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకుండా, ఎక్కడా కూడా మేనేజ్మెంట్ కానీ, ఈ క్లబ్ సభ్యులు కానీ, అదేవిధంగా ఎంపైర్స్ కానీ ఒక స్పోర్టివ్ మోడ్లో అందరినీ కూడా కలుపుకొని మంచి మన ఇలా ఆధ్వర్యంలో ఈ రోజు దాకా కూడా జరిపించడం నిజంగా సంతోషకరం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఆడిన ప్రతి ఒక్కరు కూడా ఈ 80 టీముల నుంచి ఆడిన ప్లేయర్స్ అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాడు ఈరోజు సెమీఫైనల్స్ కి మనం ఈ లాటరీ ద్వారా అందరి సమక్షంలో మన లైవ్ ద్వారానే ఈరోజు చెప్పడం జరిగింది, తీయటం జరిగింది. దాంట్లో ఏ టీం బి టీం కింద మనకి రిపుల్ ఎక్స్లెన్స్, క్రికెట్ లవర్స్ వీళ్ళిద్దరూ కూడా రేపు సెమీఫైనల్స్ లో తలపడుతున్నారు. అదేవిధంగా
మరో మ్యాచ్
మరో మ్యాచ్
సెమీఫైనల్ 2
సెమీఫైనల్ 2గా 11 bulls, అదేవిధంగా పీజిఎం లెవెన్స్ వీళ్ళు ఇద్దరు కూడా రేపు రెండు మ్యాచ్లు జరగబోతాయి.
11 bulls, PGM 11.
లాస్ట్ మ్యాచ్ ఫైనల్ 26వ తారీఖు జరుగుతుంది. దానికి ఎమ్మెల్యే గారు కూడా ముఖ్య అతిథిగా హాజరై ఆయన ఆ మ్యాచ్ ను కూడా తిలకించి వారికి బహుమతి ప్రదానం చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా కావలి కేసీసీ ఆధ్వర్యంలో జరిపినందుకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఇంకా కూడా మంచి మంచి స్పోర్ట్స్ కు సంబంధించిన వాటిల్లో ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వీరికి కేసీసీ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
గ్రూప్ నలుగురు కూర్చోబెట్టి ఫోటో.
ఆ వీడియోలో కంటిన్యూ చేద్దాం సార్, లేకపోతే ఆ నలుగురిని.
వెనక బ్యాక్గ్రౌండ్ పెట్టు,
ఓకే.
అక్కడ మ్యూట్ పెట్టమ్మా.
ఓకే అన్న.
రోడ్లో పెట్టావు కదా, మీ నలుగురు అక్కడ కూర్చోండి.
ఇంకా దగ్గర పో. ఇంకా ఎందుకు అంత దూరం ఎందుకు రా?
దూరం అంటే ఆ బోర్డు కూడా కవర్ చేస్తున్నారు.
వీడియో తీస్తున్నా.
ఆ వీడియోలో.
వీడియో ఆపేసి.